ఓం నమో వెంకటేశాయ. ప్రేక్షకులకందరికీ కూడా ముందుగా ఈ మధ్య కాలంలో కొన్ని అనివార్య కారణాలు, వ్యక్తిగత కారణాల రీత్యా వీడియోలు చేయలేకపోయాను. సకాలంలో తిరుమలకు సంబంధించినటువంటి శ్రీవారి సమాచారం అందించలేకపోయాను. అందుకు ముందుగా అందరికీ కూడా క్షంతవీడినని విన్నపం చేసుకుంటున్నాను. ఈరోజు మనం ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలకు సంబంధించినటువంటి తిరుమల సమాచారం, శ్రీవారి ఆర్జిత సేవలు అనగా కళ్యాణం, ఊంజల్ సేవ, అలాగే ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ. ఈ నాలుగు సేవలు ఈ నెల మార్చి ఇరవై ఒకటి ఉదయం పది గంటలకు ఓపెన్ అవుతుంది. జూన్ నెలలో మనకు ఈ సేవలు చేసుకోవడానికి అవకాశం, అంటే మూడు నెలల ముందుగా మనం ఈ సేవలకు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బుక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు వేటిని పెట్టుకొని చేసుకోవాలంటే మన ఆధార్ కార్డు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆధార్ కార్డుతో పాటు ఆధార్ కార్డుతో పాటు మొబైల్ నంబరు, జీమెయిల్, అలాగే మనము ఈ సేవలకి ఎవరెవరిని నమోదు చేసుకోబోతున్నామో వాళ్ళ వివరాలని ముందుగానే రాసి పెట్టుకుంటే చాలా సులువుగా ఉంటుంది. అదే రోజు అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలకు సంబంధించి వర్చువల్ సేవలు ఇందాక చెప్పుకున్నటువంటివే. అయితే ఇవి వర్చువల్లో ఉంటాయి. ఇందులో కళ్యాణోత్సవము, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకరణ సేవ, ఇవి వర్చువల్లో ఉంటాయి. ఇప్పుడు మనం వర్చువల్కు మామూలు సేవలకు ఉన్నటువంటి తేడాను గమనిస్తే ఉదయం పది గంటలకు చేసుకునేటటువంటివి మనము ప్రత్యక్షంగా ఆ సేవల్లో పాల్గొంటాము. సేవల తర్వాత దర్శనం చేసుకుంటాము. మధ్యాహ్నం మూడు గంటలకు చేసుకునేటటువంటి, రిజిస్టర్ చేసుకునేటటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి వర్చువల్గా అంటే ఆన్లైన్లో మాత్రమే మనం చూడడానికి ఆస్కారం ఉంటుంది. ఎస్విబిసి ఛానల్లో ఆ యొక్క కళ్యాణము, ఆ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మన యొక్క పేరు ఎవరైతే నమోదు చేసుకుంటారో వారి యొక్క పేరు, వారి వివరాలని డిస్ప్లే అవుతూ ఉంటాయి. అయితే ఈ వర్చువల్ సేవల్లో కూడా దర్శనం ఉంటుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి వీళ్ళని అనుమతిస్తారు. కేవలము వర్చువల్ సేవలు అంటే ఆ ఎస్విబిసి ఛానల్లో మాత్రమే వారి పేరు డిస్ప్లే అవుతుంది, ప్రత్యక్షంగా చూడడానికి లేదు. కాబట్టి ఈ రెండో అవకాశాలు ఉన్నాయి. ఉదయం పది గంటలకైతే ప్రత్యక్షంగా చూసుకునేదానికి ఈ కళ్యాణము, ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకరణ సేవకి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తాదులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో లైక్ చేయమని, షేర్ చేయమని విన్నవించుకుంటూ ఓం నమో వెంకటేశాయ.